ఈ యొక్క బెడ్డెడ్ పేషెంట్స్ ఉన్నారో లేవలేని పరిస్థితుల్లో మంచాన్ని బట్టి ఉన్నారో వాళ్ళకి కనీసం ఇంకొకళ్ళ సహాయకులు అవసరం ఉంటుంది ఆ సహాయకులు లేనిదే వాళ్ళు ఏ పని చేసుకోలేరు ఆ విధంగా సహాయం చేయడానికి ఇంకో మనిషి ఉండాలంటే వాళ్ళకి జీవనాధారం కూడా కోల్పోతారు జీవనోపాధి ఉండదు వాళ్ళు ఏదైనా కూలీ నాలీ చేసుకునే మనుషులు ఆ కూలికి వెళ్ళకపోతే ఆ ఇల్లు గడవదు అలాంటి పరిస్థితుల్లో సేవ చేసేవాళ్ళు కరువైపోతున్న నేపథ్యంతో మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బాగా ఆలోచించి కనీసం ఈ ఫంక్షన్ని మనం పదిహేను వేలు కానీ చేసినట్లయితే సహాయకులకి కూడా మనం డబ్బులు ఇవ్వచ్చు ఆ వృద్ధులకు కావాల్సినటువంటి మందులు సకాలంలో సక్రమంగా ప్రతిరోజు అందించే విధంగా ఉంటుంది నాణ్యమైన ఆహారం అందించవచ్చు అనే విధంగా ఒక పెద్ద మనసుతో మన ముఖ్యమంత్రి వారు పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పారు ఆ చెప్పిన దాని ప్రకారం ఈరోజు చేస్తున్నాము ఈరోజు నిడిగట్లలో పెన్షన్లు ఇచ్చాము అదేవిధంగా ఇక్కడ వెస్ట్ కానుగూడెం జంబూపట్నం గాదరాడ కనుపూరు రాజవరం ఇలా పలు గ్రామాల్లో అంటే నియోజకవర్గంలో ఉన్న దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంటే గతంలో మూడు వేలు ఉండేదో తర్వాత ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వేలు చేసాము దాన్ని బెడ్డ పేషెంట్లు అందరూ కూడా పదిహేను వేల రూపాయలు చేసి ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని చోట్ల ఇస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా అమలు చేస్తున్నారు స్పౌస్ పెన్షన్స్ కూడా చూస్తే ఈ యొక్క గత గడిచినటువంటి ప్రభుత్వంలో ఎనిమిది నెలల కాలపాటు భర్తలను ఎవరైతే కోల్పోయారో ఆ యొక్క భర్తలకు సంబంధించిన ఫెంక్షన్ని భారీకి ఇవ్వాల్సి ఉంది ఆ ఫెంక్షన్లు కూడా ఇవ్వలేదు అలాంటివి కొన్ని ఫైండ్ అవుట్ చేసి అవన్నీ కూడా ఈరోజు ఫెంక్షన్లు ఇస్తున్నాము దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర ఫెంక్షన్ని ఈరోజు ఆ స్పౌస్ ఫెంక్షన్గా కూడా ఇస్తున్నాము మిగిలినవి కూడా త్వరలో కూడా ఎంత చేస్తాం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఎందుకంటే నిదర్శనం అక్కర్లేదు అని చెప్పి సొంతంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ యొక్క మాంసాన్ని పడి ఉన్న వాళ్ళ గురించి ఎవరు ఆలోచించరు వాళ్ళు మళ్ళీ ఎలక్షన్కి ఓటేస్తారో కూడా లేదు తెలియదు కొంతమంది అయితే అలాంటివన్నీ కూడా కాదు మనకు ఓటు కాదు ముఖ్యం పేదలు ఎవరైతే బాధపడుతున్నారో ఎవరు కష్టపడుతున్నారో ఎవరు ఇబ్బందులు పడుతున్నారో ఎవరు ప్రత్యక్షంగా బతకొండగా నరకాన్ని చూస్తున్నారో వాళ్ళ పాలిట ఒక కల్ప వృక్షంలా ఉండాలి వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండాలి అని ఒక గట్టి సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నం ఎలాంటిదంటే ఇప్పుడు అప్పులు కుప్పల తిప్పలుగా ఉండి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండి కనీసం జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో కూడా ఒకరోజు ముందుగానే పెన్షన్లు చెల్లిస్తూ ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా సక్రమంగా జీతాలు అందిస్తూ కూడా ప్రభుత్వం ముందుకు వెళుతుంది ఒక విజనున్న నాయకులు కాబట్టి ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు చేయగలుగుతున్నారు భయంకరమైనటువంటి అప్పుల్లో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు కనిపించకుండా అందరికీ సక్రమంగా సమన్యాయం చేస్తూ కూడా ముందుకు ప్రభుత్వం ఈవేళ రాజానగర నియోజకవర్గంలో కూడా ప్రతి దాంట్లో కూడా అభివృద్ధిలో ముందంజలో ఉండే విధంగా నేను పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాను అదేవిధంగా రుడా చైర్మన్ మన రాజానగర నియోజకవర్గం ఇన్ఛార్జీ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా నిరంతరం రాజానగర నియోజకవర్గం కోసం పాటుపడుతున్నారు ఒక మంచి మాస్టర్ ప్లాన్ను ఒకటి రూపొందించి రాజనగర నియోజకవర్గాన్ని మంచి విజన్తో ముందుకు ఎలా తీసుకెళ్లాలి పాతికేళ్ల విజన్ మనం ఏ విధంగా చూపించాలి రాబోయే పాతికేళ్లకు కూడా అభివృద్ధిని ఐదేళ్ళలో చూపించాలని చెప్పి ఇద్దరు గట్టి సంకల్పంతో పనిచేస్తూ ముందుకు వెళతున్నాము ప్రజల అవసరాల తక్షణం ఎప్పటికప్పుడు తీరుస్తూ ఉన్నాము ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు పనులు ప్రారంభించాం మరో ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి నియోజకవర్గంలో పరుగులు పడతాయి ఇప్పుడు గేర్ మార్చి ఈ యొక్క అభివృద్ధిని ముందు ముందంజలో తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తాం సార్ ఇలా ఇలాంటి పదిహేను వేల పెన్షన్లు ఎన్నిస్తున్నారు నియోజకవర్గంలో అరవై మూడు పెన్షన్లు ఇస్తున్నాం అండి వచ్చినా సార్ ఇక్కడ ఏంటి పదిహేను వేలు పెన్షన్లు అనేది ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మనకు ఎక్కడైతే ఉందో ఈ జనవాణి అని కానీ అని కానీ ఏదైతే ప్రజల సమస్యలు ఉన్నాయో ఇవన్నిటినీ కూడా మనం వాళ్ళు అప్లై చేసుకుంటున్నారో అప్లై చేసుకుంటే ఇది కలెక్టర్ గారు పరిశీలిస్తున్నారు వీటిని ఈ పేషెంట్లు ముఖ్యంగా ఏంటంటే పదిహేను వేల పెన్షన్లు అనేది ఇక్కడ స్థానికంగా ఎవరో రాసిస్తే కాదు కానీ కలెక్టర్ గారు దీనికి ఒక కమిటీ వేశారు జిల్లా వ్యాప్తంగా ప్రతి సోమవారం తీసుకునే అర్జీల్లో ఈ యొక్క పేషెంట్ ఎవరైతే ఉన్నారో నడవలేని పరిస్థితుల్లో బెడ్డడు ఎవరైతే బెడ్డ మీద ఎవరైతే ఉండిపోయారో ఆ యొక్క పేషెంట్ని మన కలెక్టర్ ఆఫీస్ తీసుకెళ్తే అక్కడ ఐదు మందితో ఒక కమిటీ వేశారు కలెక్టర్ గారు ఆ కమిటీ వేసి కమిటీలో సర్టిఫై చేస్తున్నారు ఆ కమిటీలో సర్టిఫై చేసిన వాళ్ళు ముందు వెళ్ళిన వాళ్ళకి ముందంజలో ఉండి ఇది వస్తున్నాయి ఇక్కడ లోకల్గా స్థానికంగా చేసేది ఏం కాదు అలాగే సీఎం పేషన్ నుంచి అని కాదు ఏదొచ్చినా సీఎం గారి దగ్గర నుంచే వస్తుంది కాకపోతే మాత్రం కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీని రన్ చేస్తున్నారు దీన్ని హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అని పలు రకాల డిపార్ట్మెంట్స్ అన్నింటి నుంచి కూడా ఫిట్నెస్ చెక్ చేస్తున్నారు వీటికి ఖచ్చితంగా అర్హులా కాదు అనేది చెక్ చేసిన తర్వాత కలెక్టర్ గారే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ ఫంక్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది సో ఏర్పడే నాటినాడికి ఆరోగ్యశ్రీ అనేది వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నమాట వాస్తవం అది కొంత కొద్ది కొద్దిగా మనం ఇచ్చుకుంటూ వస్తున్నాము వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఒక అల్టిమేటం కింద ఏదో చెప్తున్నారు కానీ వాళ్ళు బిల్లులు వసూలు చేసుకోవడానికి ఆళ్ళు చేస్తారు అంతవరకు సమస్య రాదు ఆరోగ్యశ్రీ సక్రమంగానే అమలు చేస్తాం వాళ్ళ బాధలు కొల్తే వాళ్ళు మాట్లాడతారు మేము ఇక్కడ రాజనగర్ కాన్స్టెన్సీకి వచ్చేసరికి చాలా ఉంది జిల్లా వ్యాప్తంగా కూడా చూస్తే సుమారు వచ్చేసి ఎనభై ఐదు కోట్ల రూపాయలు రాజమండ్రి హాస్పిటల్కే పెండింగ్ ఉంది మన నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ చూస్తే ఈ యొక్క బుల్లినిక్ కానీ లేకపోతే స్వతంత్రం కానీ సాయ హాస్పిటల్ కానీ చూస్తే సుమారు ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఉంది అలాగ అన్ని నియోజకవర్గాలు చూస్తే చాలా భారీ ఎత్తున బాకీలు బకాయిలు ఉండిపోయినాయి ఇప్పుడు ఆ బకాయిలు అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ వస్తున్నారు వాళ్ళు కూడా హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో సీజనల్ ఫీవర్స్ సీజనల్ కంప్లైంట్లు ఎక్కువైపోవడం వల్ల అధికంగా కూడా ఈ యొక్క వైద్యం చేయించుకోవడం వల్ల బిల్లులు బాగా పెరిగినాయి ఏం పెరిగినా సరే బిల్లులు చెల్లిస్తారు చెల్లించి ఎక్కువ ఎవరికి కూడా ఆరోగ్యశ్రీ విషయంలో అంతరాయం రాకుండా చూస్తారు అదే విధంగా చూస్తే మీరు సీఎంఆర్ఎఫ్లో కానీ చూసినట్లయితే గతంలో ఉన్న ప్రభుత్వం ఒక సీఎంఆర్ఎఫ్లో కానీ ఒక బిల్లులు రీఎంబర్స్మెంట్కి కానీ అప్లై చేసుకుంటే మూడు నాలుగు నెలలు పడితేనే కానీ ప్రాసెస్ జరిగేది కాదు కొన్ని అయితే ఆరు నెలలు జరిగినాయి కానీ ప్రాసెస్ జరిగేది కానీ ఇప్పుడు ఈ రాజానగర నియోజకవర్గంలో సుమారు కోటి ఎనభై లక్షల రూపాయలని మనం ప్రజలకి సీఎంఆర్ఎఫ్ ద్వారా అందించాము అప్లై చేసుకుంటే సీఎంఆర్ఎఫ్ అందా అప్లై చేసుకుంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల లోపలే మనం ప్రతి వాళ్ళకి కూడా చెక్కులు అందజేస్తున్నాం ఇక్కడ అంటే గవర్నమెంట్ పూర్తి స్థాయిలో చాలా స్పీడ్గా పనిచేస్తుంది పేదల పట్ల బాధ్యత వ్యవహరిస్తుంది ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులే మనం ఇన్ టైంలో ఇస్తున్నామంటే చూడండి గతంలో ఆరు నెలలు ఇవ్వండి వేళ మనం ఇస్తున్నాం ఈవేళ నెల రోజుల లోపల ఇచ్చేస్తున్నాను కొన్ని పదిహేను రోజులకు కూడా వచ్చేస్తున్నాయి కోటి ఎనభై లక్షల రూపాయలు ఇచ్చాం అదేవిధంగా బూరుపులో కేసు విషయంలో ఎవరికి హెల్త్ బాగాలేదంటే బోన్మేరతో ఒక బాలుడు కంప్లైంట్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే కూడా పది లక్షల రూపాయలు అన్వసి ఇచ్చారు అదేవిధంగా సీతానరం మండలం రాపాకలో వచ్చేసి ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కావాలంటే దానికి కూడా ఎన్వాసీ ఇచ్చి వాళ్ళ ట్రీట్మెంట్ సకాలంగా అందిస్తున్నాం అలాగే కానవరంలో ఒక మూడు లక్షల రూపాయలు ఎన్వాసీ కావాలంటే ఇమీడియట్గా చేయించు అంటే ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందిస్తుంది అలాగే ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు సీఎంఆర్ఎఫ్ కూడా ఖచ్చితంగా ఇన్ టైంలో జరుగుతుంది ఆరోగ్యశ్రీకి కూడా ఏ విధంగా అంతరాయం రాదు మామూలుగా వాళ్ళు ఏంటంటే ఒక నోటీస్ ఇవ్వడం అనేది పొరపాటు డబ్బులు అడుగుతూ ఉంటారు మేము చేయలేము అనే రీతిలో ఒక లెటర్ పెడుతుంటారు ఆరోగ్యశ్రీ సీఈఓ గారికి దాన్ని ప్రభుత్వం దృష్టికి ఆయన తీసుకెళ్తారు ఈ లోపల బిల్లు వస్తుంటాయి ఎందుకంటే ఇక్కడ అప్పులు అప్పచెప్పారు తప్ప ఆర్థిక వనరులు అప్పచెప్పలేదు అంత విధ్వంసాన్ని అప్పచెప్పారు తప్ప వికాసం ఏం కనిపించలేదు విధ్వంసం నుంచి వికాసమై పరిగెడుతున్నాం అప్పుల నుంచి లాభసాటిగా తీసుకొస్తున్నాం కనీసం గతంలో జీతాలు కూడా ఇలాంటి పండుగ వచ్చినప్పుడు కూడా పండగ ఎందుకు వస్తుందిరా బాబు దండగ అనే విధంగా ఉన్న రోజుల నుంచి పండగ వస్తుంది మా దగ్గర జేబులో డబ్బులు ఉన్నాయని చెప్పి ఇవాళ పిఆర్ డిపార్ట్మెంటే చూడండి ఈ శాలరీస్ అందరికీ వేసేస్తున్నారు మిగిలిన డిపార్ట్మెంట్లు చేస్తున్నారు అంటే పండుగ వచ్చినా కానీ మేము ఆనందంగా ఖర్చు పెట్టుకోగలం బిడ్డలు సంతోషంగా ఉంటారు భార్య ఇంట్లో ఉన్నవాళ్ళు మా మీద డిపెండర్స్ ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా ఉంటారు అనే విధంగా ఉంది పెన్షన్ హోల్డర్స్ కూడా రేపు జనవరి ఫస్ట్ ఉంది ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి అంతి అంద డబ్బులు అనే పరిస్థితుల్లో ఉన్నప్పుడు పెన్షన్ హోల్డర్ కూడా ఆనందించే విధంగా ఈ యొక్క ఈరోజు ముప్పై ఏడో తారీఖుని మనం డబ్బులు ఇస్తున్నాం అంటే ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుంది అధికారులు కూడా నిబద్ధతతో పనిచేస్తున్నారు గతంలో వాలంటరీ వ్యవస్థ ఉంది వాలంటరీ వ్యవస్థ గుర్తు అవసరం లేని విధంగా గుర్తు రాకుండా ఉండే విధంగా అధికారులందరూ కూడా ఎంపీడీఓలు పనిచేస్తున్నారు పంచాయతీ సిబ్బంది సచివాలయం సిబ్బంది పనిచేస్తున్నారు ఎక్కడ కూడా పెన్షన్లు ఇచ్చే విషయంలో ఎక్కడ ఇబ్బంది లేదు గతంలో కూడా చూసినట్లయితే వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల ఇబ్బందులు ఉండే కొంతమంది డబ్బులు తక్కువ ఇచ్చారు అది ఇది అని చెప్పి చాలా చోట్ల గొడవలు కూడా అయ్యాయి కానీ ఇప్పుడు అది లేదు అందులో వంద రూపాయలు అడుగుతున్నారు రెండు వందలు అడుగుతున్నారు అనేది కూడా ఉండేది కానీ ఇప్పుడు అధికారులు బాధ్యత కలిగిన అధికారులు కాబట్టి ఎక్కడ అలాంటి ఇష్యూస్ కూడా రేజ్ అవ్వట్లేదు సక్రంగా పెన్షన్లో బిఫోర్ లంచ్ అంటే ఏ రోజైతే పెన్షన్లు ఇస్తున్నామో థర్టీ ఫస్ట్ కానివ్వండి ఒకటో తేదీ కానివ్వండి బిఫోర్ లంచ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్లు ఇచ్చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా కంప్లీట్ అయిపోతున్నాయి ఇది ఒక టార్గెట్ బేస్లో చేస్తున్నాడు ఈవినింగ్ వచ్చేసరికి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరైనా అందుబాటులో వాళ్ళు బయట ఊర్లో వెళ్ళిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు తప్ప నైన్టీ ఎయిట్ ఫంక్షన్లో కూడా మొత్తం ఓవరాల్గా చెక్ చేస్తే ఇచ్చేస్తున్నాం మనం అంటే ఇన్ టైంలో చక్కగా అన్నీ కూడా అమలు చేస్తున్నాం ఇది మంచి ప్రభుత్వం అనేదానికి ఇదే నిదర్శనం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో అన్నీ కూడా ప్రజల విజయాన్ని ప్రజల అభివృద్ధి కూడా పొందుతున్నారు ప్రజలు విజయాన్ని ఇచ్చారు ఎన్డీఏ కూటమికి ఆ విజయాన్ని ఇచ్చి ఆ విజయం కూడా ప్రజలే విజయాన్ని పొంది ప్రజలే సంతోషంగా ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఈ గడిచినటువంటి ఆరు నెలల్లో కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేసాం మరొక ఆరు నెలల్లో మాత్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి వికాసం అనేది బాగా అందరికీ కనిపిస్తుంది ఫలాలు చేతికి వస్తే ఎందుకంటే ఇప్పుడు మొక్కలు వేసాం నాటం పెంచుతున్నాం అన్ని ప్రణాళికలు సిద్ధమైనవి ఇక్కడ స్థానికంగా కూడా చౌదరి గారు నేను కూడా అన్ని అవగాహన చేసుకున్నాము అన్ని అవగాహన చేసుకుంటే ఎలా అభివృద్ధి పరిగెట్టించాలో చూస్తున్నాము మరో ఆరు నెలలు ఇక్కడ మంచి స్పీడ్లో పరిగెడుతుంది ఇప్పుడే గేర్ మార్చి సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో పరిపాలనలోకి వెళ్తాం ఇప్పటివరకు అవగాహన మీద ఉన్నాం అవసరాల మీద ఉన్నాం ఏం మార్పులు చేయాలి ఏం ఇబ్బందులు ఉన్నాయి ఎక్కడ అనేది తెలుసుకున్నాం ఇప్పటివరకు ఇప్పుడు మాత్రం మేము అన్నీ అమలు చేస్తాం థ్యాంక్ యూ